Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ love reading అన్నమాట. కలెక్టివ్ love reading ఇది. ఎవరైనా సరే చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా సరే చూడొచ్చు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి call కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఈ రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్కౌట్ అవుతాయి. ఇంకా వచ్చేసి పర్సనల్ రీడింగ్లో మీరు లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించిన ఇష్యూసే కాకుండా job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషన్ లైఫ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. సో ఎవరికైనా సరే జాబ్ రావట్లేదు, వివాహం జరగట్లేదు, సో ఎవరికైనా వివాహం తొందరగా కావాలన్నా, జాబు తొందరగా రావాలన్నా కూడా దానికి సంబంధించిన పరిహారాలు కూడా నా దగ్గర ఉన్నాయి, మీరు అడగవచ్చు. సో దానికి సంబంధించిన పరిహారాలు కూడా నేను చెప్తాను. ఓకేనా? సో బిజినెస్లో కొంతమందికి గ్రోత్ ఉండదు. సో బిజినెస్ గ్రోత్కు సంబంధించి ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? సో ఎవరికైనా సరే మనం డబ్బులు అప్పుగా ఇచ్చుంటాం, మరి అవి తిరిగి రావడానికి ఆలస్యం అవుతున్నప్పుడు మరి దానికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, సో అట్లాంటి రెమెడీస్ అన్నీ కూడా నేను చెప్తాను. ఓకేనా? సో జాబ్కు సంబంధించి అయినా, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, వివాహం ఆలస్యం అవుతున్నా సరే దానికి సంబంధించిన పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నరు మీకు call కానీ మెసేజ్ కానీ మరి అసలు ఎందుకు చేయట్లేదు, కారణం ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? సో మీ పార్ట్నర్ మీతో ఎందుకు కమ్యూనికేషన్ చేయట్లేదు, మీకు call కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయట్లేదు, మనం ఈరోజు వీడియోలో చూద్దాం. అందరూ కూడా మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ నేమ్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? Reunion, very good. Unsatisfied, mend, broken, sabotage, unappreciated, guilty, confusion. Okay, so మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం, సరేనా?
సో రీయూనియన్ చూడండి, we will always come back to each other. So me పార్ట్నర్ వచ్చేసి మీతో మళ్ళీ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో ఈ కార్డ్ నేను క్లారిఫై చేస్తాను. Yes, Empress, unsatisfied. So I wasn't happy the way things were going. So me పార్ట్నర్ ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేరు, ఎందుకంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన ఇష్యూస్ కానీ, ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ కానీ, కాన్ఫ్లిక్ట్స్, ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటి పరంగా కూడా ఏమాత్రం హ్యాపీగా లేరంట మీ పార్ట్నర్. దీన్ని క్లారిఫై చేద్దాం. Yes, sleepless nights, mend. So I want to fix our connection. So ఈ కనెక్షన్ మళ్ళీ కావాలి, కనెక్షన్ ఫిక్స్ చేయాలంటున్నారు. Yes, very good. Broken heart. I feel shattered about this situation. So me పార్ట్నర్ నిజంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం మనం. Very good. So sabotage. So I mess up the good things in my life sometimes. So me పార్ట్నర్ నిజంగా చాలాసార్లు మీ విషయంలో చాలా మెస్అప్ చేశారు, మీరు చాలా వెక్స్ అయిపోయారు. మీ పార్ట్నర్ తీసుకున్న డెసిషన్స్ కానీ, మీ పార్ట్నర్ మాట్లాడిన విధానం కానీ మిమ్మల్ని చాలా బాధ కలిగించాయి. అదేంటో చూద్దాం. Yes, tower card. So unappreciated. I felt like you didn't care. అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలేదు అని చెప్పేసి చాలా చాలా మీ విషయంలో ఏ రకమైన కేరింగ్ లేదని చెప్పేసి చాలా బాధపడ్డారు. సో గిల్టీ, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. I feel pain from the damage I have caused. So ఈ రిలేషన్షిప్ డ్యామేజ్ అవ్వడానికి కారణం నేనే అని ఇప్పుడు గిల్టీ ఫీల్ అవుతున్నారు. కార్డ్ క్లారిఫై చేద్దాం. Yes, communication, confusion. So చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. So I feel unclear about where we stand. అసలు మనం ఎక్కడున్నాము ఈ రిలేషన్షిప్లో, అసలు ఏం చేసాము, పాస్ట్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేస్తున్నాము అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎస్, చూసారా, 8 ఆఫ్ స్వార్డ్స్. ఓకే, ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం. సో చూడండి, ఎంప్రెస్ అంటే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే చాలా చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అన్నమాట. మీ పార్ట్నర్ చాలా స్టబాన్ పర్సన్, అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు, కానీ చాలా ఈగోయిస్టిక్ పర్సన్. ఈగోకి మాత్రం ఏం తక్కువ లేదన్నమాట. అంటే మీకు కాలర్ మెసేజ్ చేసి మాట్లాడి సారీ చెప్తే బాగుండు కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరిగేది కదా, వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు, వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు, వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఏంటిది? సో ఇప్పుడేమో చూడండి, reunion, we will always come back to each other. మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ ఒకరినొకరు కలుసుకోవాలి మన ఇద్దరము, మళ్ళీ నాకు రీయూనియన్ కావాలి, అన్నీ వాళ్ళే అనుకుంటున్నారు. ఒకవేళ తను మీకు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీరు రిప్లై ఇవ్వరనే ఇమాజినేషన్లో ఉంటారు. వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే కమ్యూనికేషన్ చేయాలనుకుంటారు, ఒకసారి వద్దనుకుంటారు. ఏంటండి ఎవరి ఎనర్జీస్ కానీ ఇవి నిజంగా. సో ఇది మీ పర్సన్. అంటే ఇప్పుడు వాళ్ళు రీయూనియన్ కావాలని అనుకున్నప్పుడు మరి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగుండు కదా. చూడండి, వీళ్ళు ఇక్కడ 9 ఆఫ్ స్వార్డ్స్తోని ఇది ఇక్కడ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. నెంబర్ 9 కనిపిస్తుంది. ఈ నెంబర్ 9 వచ్చేసి మీ పార్ట్నర్ మరియు మీరు ఇద్దరు కలుసుకున్న డేట్ అయినా కావచ్చు, మీ పార్ట్నర్ లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు. ఓకేనా? ఇంకా లెటర్స్ వచ్చేసి S letter, S letter, L letter, C letter, D letter, E letter, C letter ఎక్కువ కనిపిస్తుందండి ఇక్కడ. ఓకే, సో ఏది ఏమైనా కూడా ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి సారీ, ఇక్కడ మీ పార్ట్నర్కి ఏంటంటే తనకు మీ నుంచి భయం. అంటే మీరు అనుకోవచ్చు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలని. అంటే మీ యాటిట్యూడ్ ఎలా ఉందంటే మీరు let go చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అలా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందువల్లనే కొంతమంది కాల్ ఆర్ మెసేజ్ చేసినా ఒక రిప్లై లేదు. నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా అఫెక్షన్ ఏమీ ఉండదు. నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఏదైనా హార్డ్ వర్క్ చేసి ఎఫర్ట్ పెట్టినా కూడా ఒక ప్రేమ ఏమీ ఉండదు. తన నుంచి ఎలాంటి ఒక రెస్పాన్స్, ఒక రిప్లై రాదు. ఏదైనా మెసేజ్ పెట్టినా తన నుంచి ఏదైనా రిప్లై రాకపోతే ఇన్ని రోజులు నేను కష్టపడిన దానికి, ఇన్ని రోజులు వెయిట్ చేసిన దానికి చాలా వరి అవ్వాల్సి వస్తుంది, చాలా బాధపడాల్సి వస్తుంది అనే ఫీలింగ్ అన్నమాట. సో అలాంటి ఎనర్జీ అయితే ఉంది. అంటే అట్లాగే మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే అనుకుంటున్నారు. మీ బిహేవియరు, మీరు తనను లీవ్ చేసి తన లైఫ్ నుండి వెళ్ళిపోయారని, మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు, మీరు కెరియర్ పరంగా అంటే మీ లైఫ్ స్టైల్లో మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు తను ఒకవేళ మెసేజ్ చేసినా మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు. అది సో చూడండి, I want to fix our connection. Me పార్ట్నర్ ఏంటంటే ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలనుకుంటున్నారు, ఒక మానసిక ధైర్యాన్ని వీళ్ళు తెచ్చుకుంటున్నారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఒకవేళ తను మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీకు నో ఎఫెక్ట్, ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే మీకు మెసేజ్ చేయాలి అని చెప్పేసి మెసేజ్ టైప్ చేయడము, అంటే తను టైప్ చేశాడు, మెసేజ్ టైప్ చేశాడు, మళ్ళీ డిలీట్ చేయడం, టైప్ చేయడం, మళ్ళీ ఇగ్నోర్ చేయడం, డిలీట్ చేయడం, మెసేజ్ సెండ్ చేయాలా వద్దా, కాల్ చేయాలా వద్దా, సో అంటే కాల్ చేయాలని చెప్పేసి నెంబర్ టైప్ చేయడము, డయల్ ప్యాడ్ దాకా వెళ్ళడము, మళ్ళీ వద్దు వద్దు నో యూస్, మళ్ళీ నేనే ఫీల్ అవ్వాల్సి వస్తుంది అని ఇలాంటి ఎనర్జీ అనమాట. మీరు చూసుకొని లిఫ్ట్ చేసినా చేయకపోయినా తను ఫీల్ అయ్యేది ఇదే మీ పార్ట్నర్. సో మీ మనసులో తను కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వాలనే ఆలోచన మీకు మాత్రం ఉండొచ్చు, బట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీ విషయంలో మాత్రం ఇలా ఉన్నాయి. అంటే మీ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ రాదు అనే ఉద్దేశంతో మీ పార్ట్నర్ ఉన్నారు ఒకవేళ మీ కాలర్ మెసేజ్ చేసిన. బట్ ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి ఒక మానసిక ధైర్యాన్ని అయితే కూడగట్టుకుంటున్నారు. సో ఈ కనెక్షన్ నాకు కావాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. కనెక్షన్ ఫిక్స్ చేయాలి ఎలాగైనా సరే, ఈ ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు వీళ్ళు. సో ఇంకా వచ్చేసి వీళ్ళు చూడండి చాలా డిప్రెషన్లో ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీరు let go చేసేసి వదిలేశారు అనేది తన విషయంలో కనబడుతుంది. ఈ విషయంలో చాలా డిప్రెషన్ చేస్తున్నారు, చావు లేక బతకలేక చస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీరు let go చేసేసి వదిలేశారు అనేది తన విషయంలో కనబడుతుంది. అందుకని కాలర్ మెసేజ్ చేసిన నో యూజ్ అని కనబడుతుంది, ఎఫర్ట్స్ పెట్టినా నో యూజ్ అని కనబడుతుంది ఇక్కడ. అది అంటే ఆల్రెడీ మీరు ఇక్కడ మ్యారీడ్ అయి ఉంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేసినా యూజ్ లేదు, దానికి రిప్లై ఇవ్వరు అని తను ఫిక్స్ అయిపోయారు. తన ఇమాజినేషన్ అనమాట. మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరా అనేది అది పక్కన పెడితే, మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరా, తను ఏదైనా మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరా అనేది అది మీకు తెలుసు. సో అందువల్ల తనకు ప్రేమ ఉన్నా కూడా మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదని అయితే డెఫినెట్లీ కనిపెడుతుంది. సో చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇక్కడ వీళ్ళు. సో ఇంకోటి వచ్చేసి ఓకే, the tower card చూడండి. అంటే ఓవరాల్గా ఏంటంటే ఈ రిలేషన్షిప్ మీద ఎఫర్ట్స్ పెట్టడానికైనా, ఈ రిలేషన్షిప్ మీద ఒక కేరింగ్ అయినా, ఒక ఎమోషన్ చూపించడానికైనా, ఈ రిలేషన్షిప్లో ఉండడానికి ఇంట్రెస్టింగ్గా లేరు మీరు. సో మీరు ఈ రిలేషన్షిప్లో మీ ఎనర్జీని ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరనేది అయితే తనకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీరు టోటల్గా మీరు పాస్ట్లో ఏదైతే కోల్పోయారో ఒక కెరియర్ పరంగా అంటే job or business, so whatever it may be, so whatever you lost. So ఇప్పుడు మీరు career or job or beauty, self love, self care మీద ఫోకస్ పెట్టారు, మీ ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టారు, ఒక బ్యూటీ మీద. కొంతమంది అయితే మార్నింగ్ వాక్, జిమ్కి వెళ్ళడం ఇట్లాంటివి కూడా చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి the tower card number 15 కనిపిస్తుంది. ఇక్కడ లెటర్స్ వచ్చేసి ఈ లెటర్ కనిపిస్తుంది, ఈ లెటర్ ఎక్కువ ప్రామినెంట్గా కనిపిస్తుందండి. ఈ లెటర్, సి లెటర్ ఎక్కువ కనిపిస్తుంది. W and L letter ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే తన నుంచి వాకవే చేసేసారు, మాటి మాటికి తను అదే ఫిక్స్ అయిపోతున్నారు మీ పార్ట్నర్. మీరు వెళ్ళిపోయారు ఇంకా మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి, మీరు వెళ్ళిపోయారు ఇంకా తన లైఫ్ నుంచి లీవ్ చేసి వెళ్ళిపోయారు అనేది మాటి మాటికి ఇదే ఇమాజినేషన్లో ఉంటున్నారు మీ పర్సన్ వచ్చేసి. అది ఫిక్స్ అయిపోతున్నారు అలా వీళ్ళు. Devil, so number 16. So the devil card major arcana. So ఇక్కడ వచ్చేసి ఏంటంటే చూడండి, పాస్ట్ ఎనర్జీస్ మీతో రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది, తనకు ఉంది. సో మీకు తనతో రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది, బట్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవ్వన్నమాట. అంటే మీ పార్ట్నర్ ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేయకపోతే మీరు మాత్రం ఏం చేస్తారండి, అవునా? సో మీ పార్ట్నర్ అయితే ట్రై చేయాలి కదా, ఎట్లాంటి ట్రై చేయకుండా మీరు మాత్రం ఎన్ని రోజులైనా ఇన్వెస్ట్ చేస్తుంటారు, అవునా? సో తనకి ఇంకోటి ఏంటంటే మీరు స్టెబిలిటీ ఆర్ కమిట్మెంట్ అడిగి ఉండవచ్చు. సంథింగ్ ఈ రెస్పాన్సిబిలిటీ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని మీరు అడిగి ఉండవచ్చు. దానికోసమే మీ ఇద్దరి మధ్య ఏదైనా డిస్ప్యూట్ అయి ఉండొచ్చు, ఏదైనా గొడవ అయి ఉండొచ్చు. సో నో కాంటాక్ట్ సపరేషన్ అయి ఉండవచ్చు. లేకపోతే మ్యారేజ్ చేసుకోమని మీరు అడిగి తను లేదు కుదరదు అని అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి నో కాంటాక్ట్లోకి వచ్చి అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి ఉండవచ్చు అనేది కూడా కనబడుతుంది. అయితే ఈ పర్సన్ మీకు ఎందుకు మరి మెసేజ్ చేయట్లేదు, ఎందుకు కాల్ చేయట్లేదు అంటే తనకు ఆల్రెడీ తన ఫ్యామిలీ విషయంలో, చిల్డ్రన్స్ విషయంలో, మేబీ తన మ్యారీడ్ పర్సన్ అయితే తనకు ఆల్రెడీ చాలా చాలా బాధ్యతలు ఉన్నాయని కనబడుతుంది. చాలా రెస్పాన్సిబిలిటీస్ అయితే చాలా ఉన్నాయని కనబడుతుంది. తన మీద ఆధారపడి చాలామంది ఉన్నారు, తన మీద ఆధారపడిన వాళ్ళు చాలా ఉన్నారని అయితే ఇక్కడ ఎనర్జీస్ చూపిస్తున్నాయి. అది ఎస్, 8 ఆఫ్ వ్యాండ్స్. చూడండి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. తను ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి కూడా ఇక్కడ తను రెడీగా లేరు. అందువల్ల మీకు ఇప్పుడు మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మీలో ఒక హోప్ పెంచి మిమ్మల్ని హర్ట్ చేయడం తనకు ఇష్టం లేదని తను చెప్తున్నారు ఇక్కడ ఇండైరెక్ట్గా. చూసారా? అంటే మీకు ఇప్పుడు మెసేజ్ కాల్ చేసి మీలో ఒక ఆశను పెంచి మిమ్మల్ని మళ్ళీ హార్ట్ బ్రేక్ చేయడం తనకి ఇష్టం లేదని తను చెప్తున్నారు ఇక్కడ. అది సో కానీ ఇక్కడ మీకు గుడ్ న్యూస్ ఏంటంటే, ఇక్కడ మీకు గుడ్ న్యూస్ వచ్చేసి ఏంటంటే చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారనేది అయితే కనబడుతుంది. తను ఒంటరితనంగా ఫీల్ అవుతూ లిటరల్గా అసలు టు బి ఫ్రాంక్ చెప్పాలంటే వాళ్ళు ఏడుస్తున్నారు, కన్నీరు పెట్టుకుంటున్నారు అనేది కనబడుతుంది. సో ఇవన్నీ ఆలోచించి ఏంటండి అసలు వీళ్ళు ఒక call చేస్తే ఏమవుతుంది అసలు వీళ్ళకి? అంటే ఒకవేళ call చేస్తే మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే తట్టుకోలేరు వీళ్ళు, దానివల్ల కూడా మీకు మెసేజ్ చేయట్లేదు అనేది కూడా కనబడుతుంది. నిజంగా వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు చూడండి, చాలా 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 మిస్ అవుతున్నారు ఓవరాల్గా చెప్పాలంటే. అంటే లిటరల్లీ మీ నుంచి కాలర్ మెసేజ్ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. సో తనే చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో కూర్చున్నారు మీరు. అంటే తను ఒంటరితనంతో కూర్చొని ఏడుస్తూ మీ నుంచి కాలర్ మెసేజ్ వస్తే బాగుండని చెప్పేసి ఒక తిష్ట వేసుకొని కూర్చున్నారని అయితే కనబడుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటే వాళ్ళు మీ విషయంలో ఏదో మిస్టేక్ చేశారు డెఫినెట్గా, అందుకని భయపడుతున్నారు. ఇంకా ఇంకా స్టిల్ భయపడుతూనే ఉన్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీ విషయంలో అయితే మొత్తానికి ఏదో మిస్టేక్ అయితే చేశారు, she did a mistake. So ఇక్కడ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే మీ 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 రిలేషన్లో మీ విషయానికి సంబంధించి ఏదో ఒక మిస్టేక్ అయితే చేశారు, అందుకని వీళ్ళు చాలా చాలా భయపడుతున్నారు. సో ఇంకా భయపడుతూనే ఉన్నారు. మీ నుంచి ఏదైనా చిన్న కాలర్ మెసేజ్ వచ్చినా బాగుండు అని ఎదురు చూస్తున్నారు. అంటే ఇక్కడ మీ ఎనర్జీస్లో మీరు చాలా హ్యాపీగా బిందాస్గా ఉన్నారు, మీ ఫ్యామిలీస్తో మీరు హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఈ పర్సన్ని let go చేశారనేది కనబడుతుంది. అంటే ఆ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏడ్చారు అనేది కనబడుతుంది. చాలా చాలా డిప్రెషన్, రిగ్రెట్ ఫీల్ అయ్యారు అనేది కనబడుతుంది. చాలా పశ్చాత్తాపం పడుతున్నారు. పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి లిటరల్లీ వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. సో లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు డివైన్ని ప్రే చేస్తున్నారు, కన్నీళ్ళు పెట్టుకొని డివైన్ని క్షమాపణ చెప్పారనేది కనబడుతుంది. డివైన్కి క్షమాపణ చెప్పారు మీ విషయంలో మీకు చేసిన అన్యాయానికి మీ పార్ట్నర్ అది. సో ఇక్కడ ఏంటంటే జస్ట్ లైక్ ఒక కర్మ లాంటిదే. సో ఓవరాల్గా ఏంటంటే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి మాట్లాడి సారీ చెప్తే బాగుండు కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరిగేది కదా అనేటటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనబడుతుంది అనమాట అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.